ఇద్దరు నాయకుల పెడధోరణులు లేకపోతే విపరీత ఆలోచనలు మూడో నాయకుణ్ణి ఎలా పెంచి పెద్ద చేస్తాయనే దానికి లేటెస్ట్గా అటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఇటు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన రెండు వ్యాఖ్యలను మనం ప్రధానంగా తీసుకోవచ్చు. ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు వైసీపీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ప్రత్యక్షంగా పరోక్షంగా పనులు చేయకూడదు అని పబ్లిక్ మీటింగ్లో ఇండైరెక్ట్గా అందరినీ ఆదేశించాడు. అసలు రాజ్యాంగ నిబంధనల ప్రకారం ప్రత్యక్ష పరోక్షంగా కూడా ప్రమాణం చేసి ప్రజలందరూ నా వాళ్ళు అనుకున్నటువంటి ముఖ్యమంత్రి వ్యక్తి ఒక పార్టీ ద్వేషంతో మాట్లాడడం ఎంతవరకు సమంజసము, అది ఎంతవరకు ప్రజాస్వామ్యము అర్థం కాని స్థితి. బహుశా ఆయన మానసిక స్థితి, ఆయన ఆలోచన విపరీతమైన ధోరణ మనకు అర్థం కాదు. ఇక ఐదు సంవత్సరాల పాటు నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రిగా పనిచేసి ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రిగా ఒక ఎమ్మెల్యేగా ఉంటున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు pawan kalyan గురించి వ్యాఖ్య చేస్తూ కార్పొరేటర్కు ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అని ఒక విపరీతమైనటువంటి మాట మాట్లాడాడు. నిజంగా అటు చంద్రబాబు నాయుడు గారైనా సరే, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారైనా సరే వాస్తవాలను పక్కన పెట్టి వారేదో కొన్ని ఊహల్లో, వారేదో కొన్ని ఆత్మవిశ్వాసపు ధోరణిలోనో లేకపోతే అహంకార పద్ధతిలోనో మాట్లాడిన మాటలుగా వీటిని స్పష్టంగా తీసుకోవచ్చు. అధికారంలో ఉన్నాడు కాబట్టి చంద్రబాబు నాయుడు గురించి మనం మాట్లాడు వల్ల వచ్చే ప్రయోజనం ఏమీ లేదు. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఆయనకు సంబంధించి ప్రజలు ఏ నిర్ణయం తీసుకుంటారో, ఇప్పుడు వ్యాఖ్యలకు అప్పుడు ఏమి ఆ తిరిగి చెల్లిస్తాడో అది ఆయన ఇష్టం, ప్రజల ఇష్టం. కానీ ప్రస్తుతము ఓటమి పాలైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మానసిక స్థితి గురించి ఇప్పుడు మనం ప్ర ప్రధానంగా చర్చించుకోవాలి. ఎందుకంటే ఆయన బహుశా ప్రజల దగ్గర ఈవీఎంల కారణంగా అటు కూటమి ప్రభుత్వం గెలిచిందని ఆయన దృఢంగా నమ్మకం ఉంటే కోర్టులో కేసు వేయాలా, ప్రజల్లో ప్రతి క్షణము ఈవీఎంల వల్ల నేను ఓడిపోయానని ప్రజలు నన్ను గెలిపించారని దాని సాక్ష్యాధారాలుగా ఒక ప్రచార యావతో ప్రజల దగ్గరికి వెళ్ళాల. అలా కాకుండా ప్రజలిచ్చారా, ఈవీఎంలు ఇచ్చాయా, ఇంకొకటి ఇచ్చిందా, ఏది ఏమైనా సరే ఒక ఎన్నికల కమిషను ఫలితాలు ప్రకటించి కూటమికి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి ఆయనకు మంత్రిమండలిలో డిప్యూటీ అంటే ఉప ముఖ్యమంత్రిగా స్థానం ఇచ్చి మంత్రిగా స్థానం ఇచ్చిన తర్వాత కూడా ఆ యొక్క వాస్తవాన్ని మనం జీర్ణం చేసుకోకుండా మన వ్యక్తిగత ఆలోచన విధానం ప్రకారము వ్యక్తిగతంగా మన లోపల ఉండే ఏదో అసంతృప్తితోనూ ఆయన మీద ద్వేషాన్ని ఆ విధంగా వెళ్ళగట్ట వెళ్ళగక్కడం అనేది ప్రజాస్వామ్య పద్ధతి కాదు. పైగా ఇలాంటి పెడధోరణులు రాబోయే రోజుల్లో వాస్తవాల్ని గుర్తించలేని స్థితి ఉండొచ్చు. మీ యొక్క ఆలోచన ప్రకారము ఇప్పుడు ఎలక్షన్ పెట్టినా మళ్ళీ నాకు నూట యాభై సీట్లు పైన రావచ్చని మీకు ఆత్మవిశ్వాసం ఉండొచ్చు. కానీ ప్రజాస్వామ్య పరంగా ప్రజలు, అది ప్రజలే ఇచ్చారని అనుకోవాలి, దానిలో ఎటువంటి మొహమాటం లేదు. ప్రజలిచ్చిన స్థాయి pawan kalyan ఉన్నప్పుడు పదకొండు సీట్లే ఉన్నటువంటి నాయకుడుగాను, లేకపోతే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసే అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగాను మీరు pawan kalyan ఖచ్చితంగా గౌరవించి తీరాలి. మీరు ఇటు గౌరవించకపోవడము, అటు ఆపద్ధర్మంగా ఆ ఆయన గౌరవించడము, ఈ రెండు కూడా రాబోయే రోజుల్లో pawan kalyan స్థాయిని పెంచుతాయి. ఒక అవగాహన రాహిత్యంతో రకరకాలుగా మాట్లాడే pawan kalyan రాజకీయ నాయకుడిగా కూడా ఒక స్థానం సంపాదించుకుంటాడా సంపాదించుకోలేడనే అనుమానంతో ఉన్నటువంటి ప్రజల మధ్యలో మీరు చేసినటువంటి అనాలోచిత వ్యాఖ్యలతో ఆయన ఇంకా పెంచుతున్నారు తప్ప ఆయన్ని తగ్గించడం లేదు. అలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఒక రాజకీయ నాయకుడిగా, ఒక ప్రతిపక్ష పార్టీ నేతగా ఖచ్చితంగా తప్పు జరుగుతోంది. ఆ తప్పును అర్థం చేసుకోకుండా, వాస్తవాల్ని జీర్ణం చేసుకోకుండా ఇలా మాట్లాడితే ఎక్కడో కొంతమంది మీ అభిమానులకు డేర్ అండ్ డెవిల్ మా జగన్మోహన్ రెడ్డి అని నమ్మచ్చు కానీ గౌరవించవచ్చు కానీ టోటల్గా ఒక మీడియా కానీ, మేధావులు కానీ, విమర్శకులు కానీ, ప్రజలు కానీ మీలాంటి ధోరణిని ఖచ్చితంగా గౌరవించరు. ప్రజలిచ్చిన తీర్పును మీరే గౌరవించకపోతే ఇక ఎవరు గౌరవిస్తారు చెప్పండి? కాబట్టి తప్పైనా ఒప్పైనా ఏ విధంగా తీర్పు వచ్చినా ప్రజల తీర్పును మీరు గౌరవించి తీరాలి. ఆ పద్ధతిలో pawan kalyan గారు ఖచ్చితంగా ఎమ్మెల్యే, మంత్రి, డిప్యూటీ మినిస్టర్ కూడా ఇన్ని రకాలుగా ఆయన ఉన్నటప్పుడు ఆయన్ని ఎగతాళి చేయటం ఇంకా మానుకోకపోతే మీ గొయ్యిని మీరే తవ్వుకున్నట్టు అవుతుంది, ఆయన్ని పెంచి పెద్ద చేసినట్టు అవుతుంది. ఇప్పుడేమి చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan మీద ప్రేమేమన్నా పొంగుకొచ్చిందా? పరిస్థితులు బట్టి ఆయనతో అడ్జస్ట్ అయినాడు. మీరు pawan kalyan గారితో అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు, చంద్రబాబు నాయుడిని పొగడాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళు గెలిచిన వాళ్ళు మీ ఓటమిని మీరు అంగీకరించాలంటే వినయమే వివేకం భూషణంగా ఉండాలి తప్ప ఆ అహంకారపు వ్యాఖ్యలు అయితే ఖచ్చితంగా మిమ్మల్ని రాబోయే రోజుల్లో రాజకీయంగా దెబ్బతీస్తాయి. దాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా జగన్మోహన్ రెడ్డిని, ఆయన కేడర్ని, ఆయన నాయకుల్ని, ఆయన కార్యకర్తల్ని అందరినీ కూడా అందరూ కోరుకుంటున్నారు. ఆ విశ్లేషణని సజావుగా అర్థం చేసుకుని భాగస్వామ్యంగా ప్రజాస్వామ్యాన్ని మెలకువగా ఉంటారని ఆలోచిస్తూ ఆశిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇక మీదట అలాంటి తొందరపాటు వ్యాఖ్యానాలు చేయకుండా ఉండాలని ఆశిస్తూ Political review channel subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.